Yanam భీమ్నగర్ మరియు కనకాలపేటలో నివాసం ఉంటున్న దళితులకు ప్రభుత్వం కేటాయించిన సొసైటీ భూములకు సాగునీరు లేక రైతులు అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారని, ప్రభుత్వం నుంచి అందవలసిన స్కీమ్లు కూడా అందటం లేదని, కనీసం సాగు చేయడానికి రైతులకు సాగునీరు అందే విధంగా చర్యలు తీసుకోవాలని స్థానిక ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ ని కోరడం జరిగింది. యానాం భీమనగర్ మరియు కనకాలపేటలో నివాసం ఉంటున్న దళితులకు ప్రభుత్వం కేటాయించిన సొసైటీ భూములకు సాగునీరు లేక అనేక రైతులు ఇబ్బంది పడుతున్నారని, ప్రభుత్వం నుంచి అందవలసిన స్కీమ్లు కూడా అందటం లేదని, కనీసం సాగు చేయడానికి రైతులకు సాగునీరు అందే విధంగా చర్యలు తీసుకోవాలని స్థానిక ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ని కోరడం జరిగింది. ఈ సమస్యపై స్పందించి అధికారులతో మాట్లాడి వారికి సాగునీరు అందించే విధంగా పనులు చేయడం జరుగుతుందని, సోమవారం అధికారులతో కలిసి సొసైటీ భూములని పరిశీలించడానికి వస్తానని, వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా పనులు చేయడం జరుగుతుందని హామీ ఇచ్చారు. ఈ సమావేశంలో కనకాలపేట మరియు భీమ్నగర్ దళిత రైతులు దాసరి మంగ, కానేటి ధర్మారావు, గొల్లపల్లి లోవరాజు తదితరులు పాల్గొన్నారు.